ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనము. నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఉన్నత పరిశుద్ధ స్థలములో నివసించే సర్వాధికారి అయిన దేవుడు తన అమితమైన ప్రేమ ద్వారా మనలను ఉజ్జీవింపజేయడానికి నిరాడంబరమైన ఆత్మతో మన హృదయాలలో నివసిస్తాడు. ఈరోజు మీరు ఎక్కడ ఉన్నా మరియు మీ పరిస్థితి ఎలా ఉన్నా దేవుడు మీ హృదయాన్ని పునరుద్ధరించడానికి సిద్ధముగా ఉన్నాడు. జీవిత పరిస్థితులు మీ ఆత్మను అణిసివేసినప్పుడు విరిగి నలిగిన వారికి, పశ్చాత్తాపము గల హృదయాలకు దగ్గరగా ఉంటానని దేవుడు మనకు వాగ్దానము చేశాడు. మనుషుల ఆలోచనలు చెడ్డవైనవని గ్రహించినప్పుడు వారి హృదయాలోచనల ద్వారా ఎన్నో సమస్యలకు దారి తీస్తున్నాయని దేవుని వాక్యము తెలియజేస్తుంది. ప్రతి చెడు తలంపులను పునరుజ్జీవింపజేసి ఆశీర్వాదకరమైన జీవితాన్ని దయచేయగల సమర్థుడు మనతో ఉన్నవాడు. ఈరోజు మీ కథను మార్చడానికి, మీకు ఎల్లప్పుడూ సహాయము చేయడానికి సిద్ధముగా ఉన్నాడు. మీ ఆరంభాలు చిన్నవి కావచ్చు, కానీ మీరు ఆయనలో నిలిచి ఉంటే తగిన రీతిలో సరిదిద్దుతాడు. అవును ప్రియులారా, పరిశుద్ధుడు శక్తిమంతుడైన దేవుడు మీ జీవితానికి కావలసిన మహిమాన్వితమైన ముగింపుని అందజేస్తాడు. పరిశుద్ధ గ్రంథములో చెప్పినట్లు మీలో నివసించడానికి ఈరోజు ఆయనను ఆహ్వానించండి. దేవుని కృప ఎల్లప్పుడూ మీతో ఉండును. నీ పరిస్థితి ఎంత నశించినా ఆయనను దేవుడు దానిని పునరుద్ధరించగలడు. నీ జీవితాన్ని నూతనముగా సృష్టించగలడు. ఆయనను నీ హృదయంలో నివసింపనిమ్ము, అప్పుడు నీవు అనుభవిస్తావు. పునరుద్ధరించే దేవుడు నీలో జీవిస్తున్నాడని, దేవుడు విరిగి నలిగిన హృదయాన్ని సరిచేస్తాడని, నలిగిన ఆత్మను ఉజ్జీవింపజేస్తాడని, చిన్న ఆరంభాలను మహిమాన్విత ముగింపులుగా మారుస్తాడని నమ్ముము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.